Hi hello అందరికీ నమస్తే, welcome to my channel Nirmala cooking and vlogs. ఈరోజు మీకు ఒక వీడియో అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. అని ఏంటి అని అంటే, మా పాఠశాలలో జరిగిన టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ యొక్క ఫేర్వెల్ డే ఫంక్షన్ అండి ఇది. ఇది కూడా కాస్త లేట్గానే సెండ్ చేస్తున్నానండి. ఏంటి అని అంటే, ఇది ఫేర్వెల్ ఎగ్జామ్స్కి ఒక టూ త్రీ డేస్ ముందు జరిగిందనమాట ఇది. కాబట్టి అప్పుడు దీన్ని నేను పోస్ట్ చేస్తే మా ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చదవడం ఆపేసి ఇవి చూసుకుంటూ ఎలా ఎక్కడ ఉండిపోతారు అని నేను ఎగ్జామ్స్ అయిపోయాకైతే నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఆ స్కూల్కి వెళ్తూనే ఒక రోజు అయితే ఖచ్చితంగా ఇది ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఒక పండుగలాగా చేసుకుంటాం మేము. ఆ మేమే కాదు, మామూలుగా అన్ని స్కూల్స్ లో కూడా. ఎందుకు అని అంటే వాళ్ళు అన్ని రోజులు చదివినటువంటి స్కూళ్ళు విడిచిపోయే రోజు, ఆ విడిచి వెళ్ళిపోతే వెళ్ళి సంవత్సరం ఇంకా వాళ్ళంతటితో ఆ స్కూల్ వదిలి వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఈ ఫేర్వెల్ అనేది, ఈ వీడ్కోలు అనేది ఖచ్చితంగా వీడ్కోలు పార్టీ అనేది ఖచ్చితంగా చేసుకుంటారు వీళ్ళు. ఆ వీళ్ళు ఏం చేశారంటే మా వాళ్ళు, వీళ్ళు కొంచెం, నేను వీళ్ళకి క్లాస్ టీచర్ అనమాట. వీళ్ళు కాస్త కొంచెం వీళ్ళకి క్రియేటివిటీ ఎక్కువ అనమాట. అందుకని చెప్పి ఏం చేశారంటే వీళ్ళు ఎంతో ప్లాన్డ్ గా ముందుగానే ఆ ఇయర్ అంతా కూడా వాళ్ళు టెన్త్ క్లాస్ ఇయర్ అంతా కూడా స్కూల్లో జరిగిన ప్రోగ్రామ్స్ అన్ని కూడా వాళ్ళు ఈ విధంగా రికార్డ్ చేసుకొని ఇలా వీడియో చేసి బాగా పెట్టుకున్నారండి. ఇది ఆ హ్యాపీ డేస్ సాంగ్ అయితే దీనికి యాడ్ చేసి పెట్టారు. నాకు హ్యాపీ డేస్ సాంగ్ కి ఇంతకు ముందు కాపీరైట్ పడిందండి, అందుకే భయం వేసి నేను ఆ పాట తీసేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆ ఇది మా స్కూల్లో జరిగే గేమ్స్ కానివ్వండి అన్ని కూడా అన్ని వాళ్ళు వీడియోలు తీసి అన్ని క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేశారు. స్కూల్లో ఉండే పిల్లలందరూ కూడా వచ్చేలాగున ఆ వీడియోని అయితే ప్రిపేర్ చేసి అది చూపించడం కోసం నన్నైతే స్పెషల్ గా ఇన్వైట్ చేశారు. చూడండి వాళ్ళ యొక్క చార్ట్స్ అన్ని కూడా వాళ్ళు ఆ మిస్ అయినటువంటి ఆ డేస్ అన్ని కూడా అలా గుర్తు తెచ్చుకుంటూ ఇలా ఈ వీడియోనైతే ప్లే చేసుకొని ఆనందిస్తున్నారు. అది నాకు చూపించాలని వాళ్ళ ఇంటెన్షన్ అన్నమాట. అందుకని చెప్పి మేడం ఒక్క నిమిషం రండి మేడం పైకి అని చెప్పి అలా తీసుకెళ్లారు క్లాస్ రూమ్ లోకి. ఇది వచ్చి లాస్ట్ ఇయర్ మా స్కూల్లో మెగా పేరెంట్స్ మీటింగ్ అయితే జరిగిందండి. అప్పుడు తీసినటువంటి వీడియో. జనాలు చూడండి ఎలా ఉన్నారో, చెప్పాను కదా మాది చాలా పెద్ద స్కూల్ కాబట్టి. ఇంకా చూడండి, అంతేకాదు వీళ్ళు మళ్ళీ ఏం చేశారంటే వీళ్ళందరూ కూడా కలిసి ఆ నాకు ఒక ప్రజెంటేషన్ అయితే వీళ్ళు నాకు ఇచ్చారనమాట. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. మేడం వీడియో కోసం ఒక ఫోటో పంపించండి మేడం అంటే నేనైతే పంపించాను. ఆ ఇంకా వీళ్ళందరూ కలిసి కూడా నా కోసం ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ గిఫ్ట్ అయితే వాళ్ళు రెడీ చేసి అయితే నాకు ఇచ్చారు. ఒకసారి చూద్దాం అది ఏమి ఇచ్చారు అని చెప్పి నేను ఇంకా ఓపెన్ చేస్తూ ఉన్నాను అనమాట. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. అయితే ఎప్పటికీ నాకు ఇది గుర్తుండిపోతుంది. ఇలాగా చూడండి ఎంత బాగుంది. ఇది నాకు ఇచ్చి వాళ్ళ ఆనందాన్ని ఎలా వ్యక్తపరుస్తున్నారో చూడండి.
చూసారా ఎంతగా ఇంకా చాలా ఆనందం అనమాట. అది మామూలుగా ఆనందం కాదు, అంత అరుపులు. నాకైతే ఇంకా అసలు చెవులు పోయాయి ఆ రోజు, అంతగా అరిచారు. వాళ్ళ ఆనందాన్ని ఆ విధంగా ఆ వ్యక్తపరుస్తున్నారు. అంతేకాదు వీళ్ళకి నేను క్లాస్ టీచర్ని కాబట్టి ఆ క్లాస్ లో ఉండే స్టూడెంట్స్ అంతా కూడా ఇలా ఫ్రేమ్ మీద వచ్చేలాగున వాళ్ళైతే ఆ ఫ్రేమ్ చేశారనమాట. మధ్యలో నా ఫోటో వచ్చేలాగా అలా చేసి దాన్ని రెడీ చేసి నాకైతే ఇచ్చారు. నాకైతే అది ఆ గిఫ్ట్ అయితే ఖచ్చితంగా నాకు చాలా గుర్తుండిపోయేది, ఎప్పటికీ ఉండిపోయేది, అది అలా ఉండిపోయేది అనమాట. అంతగా వాళ్ళకి అభిమానం ఎక్కువ అనమాట. అంటే ఎయిత్ క్లాస్ నుంచి నేను వీళ్ళకి వీళ్ళ క్లాస్ డీల్ చేస్తూ ఉన్నాను అనమాట. అది కాక ఇప్పుడు క్లాస్ టీచర్ కాబట్టి ఇలా ఆ ఒక స్పెషల్ గా అదైతే ఇచ్చారనమాట. నాకైతే చాలా చాలా దాని మీద ఒక కొటేషన్ రాసి ఇచ్చారనమాట. అంటే మీరు నేర్పించినటువంటి విద్య మేము ఎప్పటికీ ఇలాగే నేర్చుకుంటూ ఉంటాము, ఇది మర్చిపోము అనేటువంటి ఒక కొటేషన్ అయితే ఆ రాసిచ్చారు. చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకు. కాకపోతే ఏంటంటే అన్ని రోజులు మాతో ఉండి వాళ్ళు మా వెళ్ళిపోతున్నారు కాబట్టి అది కూడా కొంచెం బాధే ఒకవైపు. కానీ తప్పదు కదండి, మనం ఒక చోటే నిలిచిపోలేము. ఖచ్చితంగా వాళ్ళు ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా మంచి మంచి ఉన్నత స్థానానికి వాళ్ళు వెళ్ళాలి అని ఆ ఖచ్చితంగా అందరం కోరుకుంటాం కదా. ఆ ఒక వాళ్ళకు చదువు చెప్పినటువంటి గురువులుగా మా కోరిక అయితే అదే కదండి, మా పిల్లలు ఒక మంచి స్టేజ్ లో ఉండాలి, మంచి స్థానంలో వాళ్ళు ఉండాలి, ఆ వాళ్ళ లైఫ్ బాగుండాలని మేము కోరుకుంటాము. వాళ్ళ తండ్రి తల్లిదండ్రుల కంటే కూడా ముందు నే మేమే కోరుకుంటాం అన్నమాట. అలాంటిది అలాంటిది ఇంకా వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి ఇంకా చూడండి, ఇంకా వాళ్ళతో కాసేపు కబుర్లు అన్నమాట అయిపోయింది. ఇంకా అల్లరి అల్లరి అంతా చేసి మామూలు అల్లరి కాదు. కాకపోతే ఆ రోజు ఇంకా వాళ్ళకి కూడా మనము ఇంకా లాస్ట్ డే కాబట్టి వదిలేసాం, బాగా ఎంజాయ్ చేయండి అని చెప్పి. బాగా కాసేపు అయితే ఇంకా ఆ మధుర స్మృతులన్నీ కూడా ఒకసారి అలా జ్ఞాపకం తెచ్చుకున్నాము. అన్ని కూడా వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఇంకా ఆల్ the best చెప్పి ఆ ఇంకా ఎగ్జామ్ లో కొన్ని అంటే వాళ్ళ యొక్క టెక్నిక్స్ ఎలా రాయాలి ఏంటి అని చెప్పేసి ఆ తర్వాత ఇంక అక్కడి నుంచి ఆ రూమ్ లో నుంచి అయితే మేము బయటకు వచ్చాము. తర్వాత అందరము కూడా పిల్లలంతా కూడా గ్రౌండ్ లో అయితే గ్యాదర్ అయ్యారనమాట. ఎందుకనంటే మాకు స్కూల్లో నాలుగు సెక్షన్స్ ఉన్నారు పిల్లలందరూ కూడా. ఓన్లీ టెన్త్ క్లాసే నాలుగు సెక్షన్స్ అన్నమాట వీళ్ళు. ఇంకా ఇక్కడ నేను చెప్తున్నాను వాళ్ళకి ఇంకా మెలకువలు కొన్ని మెలకువలు చెప్తూ ఉన్నాను. ఇవన్నీ చెప్పిన తర్వాత మేమైతే బయటికి వెళ్ళామన్నమాట. నాలుగు సెక్షన్స్లలో ఇప్పుడు ఒక క్లాసుకు మాత్రం, ఒక సెక్షన్కి మాత్రం నేను క్లాస్ టీచరు, ఆ వాళ్ళతో అయితే నేను ఇక్కడ ఉన్నాను అనమాట. తర్వాత ఇంక అందరం కలిసి ఒకే చోట అందరూ కూడా గ్యాదర్ అయ్యారు గ్రౌండ్ లో. ఆ ఇంకా చూడండి ఇక్కడ వాళ్ళ క్లాసులకు వెళ్ళే టీచర్స్. తర్వాత ఇంకా చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉన్నారు కదా పిల్లలు. ఏంటంటే మీరు ఎన్నైనా చెప్పండి, ఆ అమ్మాయిలు ఒక చోట ఉన్నారు అని అంటే మంచిగా రెడీ అయ్యి కలర్ఫుల్ గా ఉన్నారు అని అంటే చూడడానికి అసలు రెండు కళ్ళు చాలవండి, అంత బాగుంటుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్ గా ఉన్నారో. అదే అబ్బాయిలు వంద మంది రెండు వందల మంది కాదు కదా, వెయ్యి మంది ఉన్నా కూడా ఈ కళ అయితే రాదు ఖచ్చితంగా. ఆ అబ్బాయిలు నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, కానీ ఉన్నమాట అయితే అదే కదండి నిజం. చూడండి అందరు కూడా బాగా మంచిగా రెడీ అయ్యి వచ్చారు పిల్లలు, ఆ మంచి మహాలక్ష్మి లాగా రెడీ చేసి వచ్చారు. ఇంకా అందరూ టీచర్స్, ప్రతి సబ్జెక్ట్ టీచర్ వాళ్ళకైతే సలహాలు సూచనలు ఇచ్చారు. ఈ విధంగా ఆ రోజు.